దొరకుంట గ్రామంలో అమ్మ ప్రేమ అమృతం స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో అనాథ శరణాలయానికి శంకుస్థాపన చేశారు. సూర్యాపేట జిల్లా కోదాడ మండలం దొరకుంట గ్రామంలో అమ్మ ప్రేమ అమృతం స్వచ్ఛంద సేవా సమితి ఆధ్వర్యంలో అనాథ శరణాలయం భూమి పూజ కార్యక్రమానికి డాక్టర్ జాస్తి సుబ్బారావు, జెడ్పీటీసీ కృష్ణకుమారి మరియు దొరకుంట గ్రామ సర్పంచ్ ముత్తవరపు ఆంధ్రజ్యోతి వరప్రసాద్ రెడ్డి, మూండ్ర అప్పారావు, చౌడం హనుమంతరావు, వనపర్తి రామయ్య, చింతకాయల నరేష్ మరియు కార్యవర్గం సభ్యులు, గ్రామ పెద్దలు, ప్రజల ఆధ్వర్యంలో భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇట్టి మహత్ కార్యానికి విచ్చేసిన వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. పలువురు మాట్లాడుతూ దిక్కు ముక్కు లేక రోడ్ల వెంట, ప్లాట్ఫారంపై, బస్టాండులలో, రైల్వే స్టేషన్లలో ఉన్న అభాగ్యులను అనాథల కోసం ఈ అనాథ శరణాలయం నిర్మించడం చాలా శుభకరమైన విషయమని అన్నారు. మీకు తెలిసిన అనాథలు కానీ అభాగ్యులు కానీ ఎవరైనా ఉంటే మమ్మల్ని సంప్రదించగలరని కోరారు. ఇట్టి కార్యక్రమంలో అమ్మ ప్రేమ అమృతం స్వచ్ఛంద సేవా సమితి చైర్మన్ గోనెల వెంకటేశ్వర్లు, నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సీజన్లో కరోనా ఒకటి ఎఫెక్ట్ బాగా చూపించింది. దానివల్ల కూడా మేము ఒక రెండు సంవత్సరాలు వెనకబడ్డామనేది మా కమిటీ సభ్యుల అభిప్రాయం. మేము వెనకడుగు వేసినా కానీ జీవి గారు, గోనెల వెంకటేశ్వర గారు ముందుండి పట్టుదలతోటి కృషి, అంటే తన జాబు బతుకుదెరువు అనేది పక్కన పెట్టి కూడా సంకల్పంతో ఎలాగైనా సరే అనాథలకు ఎంతో కొంత నా జీవిత ఆశయం అన్నట్టుగా పెట్టుకున్నాడు. అది ఈరోజు భూమి పూజ ద్వారా సాకార్థమైంది. అలాగే భవన నిర్మాణం కూడా కంప్లీట్ అయ్యి పది మందికి ఈ ట్రస్ట్ ద్వారా అన్నదాన కార్యక్రమం, అనాథలకు ఉచితంగా చాలా కార్యక్రమాలు ఉన్నాయి మీరు నిర్వహించవలసినవి. అలాగే ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ.
కోదాడ మండలంలో కానీ ఇంకా చుట్టుపక్కల గ్రామాలలో కూడా ప్రతి ఇంటికి వెళ్ళి తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా కానీ పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతం కాకుండా రాజకీయ నాయకులు కూడా కలిసి, అయ్యా మేము ఇట్లా అనాథ శరణాలయం దోరకుంటలో కడుతున్నాము, మీకు తోచిన సహాయం అందించండి అని చెప్పి మా కమిటీ అంతా వెళ్ళి వాళ్ళని సహాయం అడుగుతుంది. ఆ విధంగా ఈ అనాథ శరణాలయాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆకాంక్ష. అదేవిధంగా మా సర్పంచ్ గారు ఆంధ్రజ్యోతి రవి మేడం గారు కూడా ఈ అనాథ శరణాలయానికి సహాయ సహకారాలు అందిస్తారని ప్రగాఢంగా నమ్ముతున్నాము.
దగ్గర పెట్టమవుద్దు.
అదేవిధంగా సహకారాలు అందిస్తారని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మేము పిలవగానే, భూమి పూజకు పిలవగానే విచ్చేసిన గౌరవనీయులు డాక్టర్ జాస్తి సుబ్బారావు గారికి మరియు జడ్పీటీసీ గారికి, సర్పంచ్ ఆంధ్రజ్యోతి రవి గారికి మరియు శ్రీరామద్వయ గారికి, ఇక్కడ విచ్చేసిన అందరికీ మరొకసారి మా అమ్మ ప్రేమ అమృతం స్వచ్ఛంద సేవా సమితి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
విధంగా వేరే ఒకళ్ళు ట్రస్ట్ వాళ్ళు వచ్చి ఇలాంటి అనాథాశ్రమాలు పెట్టి అలాంటి వాళ్ళని ఆదుకోని ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు చేయాలని కోరుకుంటూ.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.